మహదేవయ్య క్రిష్తో ఇలా అంటూ ఉంటాడు, ఎన్నాళ్ళు నిన్ను నా పక్కన ఉంచుకున్నది ఎందుకో తెలుసా? నన్ను నేను కాపాడుకోవడానికి. ఎవడైనా సరే అడ్డొస్తే నువ్వు చంపేస్తావని, నీ మీద ఆ కేసు పడుతుందని ఇన్నాళ్ళు నేను నిన్ను పక్కన ఉంచుకున్నాను. అంతకుమించి ఇంకేమీ కాదు. నన్ను కాపాడుకోవడం కోసమే నిన్ను నా కొడుకుగా ఈ ప్రపంచం మొత్తానికి పరిచయం చేశాను. కానీ ఇప్పుడు నువ్వు నా కొడుకు కాదని తేలింది కదా, ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. అది విని క్రిష్ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అది విని సత్య కూడా షాక్ అవుతుంది. ఇక మహాదేవయ్య అయితే క్రిష్ కాలర్ పట్టుకొని ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సత్య అయితే ఆగండి ఆగండి అంటుంది. అయినా సరే మహాదేవయ్య ఆగకున్నా క్రిష్ని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ అలా బయటకు తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక క్రిష్ని అయితే మహాదేవయ్య ఇంట్లో నుండి మెడ పట్టుకుని బయటకు గెంటేస్తాడు. బయటకు గెంటేయగానే ఇంతలో అక్కడికి వాళ్ళ బాబాయ్ వస్తారు. వాళ్ళ బాబాయ్ రాగానే క్రిష్ని పడిపోకుండా పట్టుకుంటారు. ఇక బాధపడకు, నువ్వు నాతో పాటు నా దగ్గర ఉందువు కానీ అని చెప్పి తనతో పాటు తనని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి మహాదేవయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు ఇక ఈ ఇంటి గుమ్మం తొక్కడానికి వీల్లేదు, నా కొడుకు నా దగ్గరకు చేరాడు, నువ్వు ఈ ఇంటికి అవసరం లేదు, నాకు ఎమ్మెల్యే పదవి ఇవన్నీ వచ్చాయిలే అని చెప్పి సత్య కృష్ణులను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తూ ఉంటారు. అది చూసి క్రిష్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.